Hello, అందరికీ నమస్కారం. నేను doctor Sridhar Reddy, homeopathic specialist. ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది. సో చలికాలంలో చాలామందికి ఈ హార్ట్ అటాక్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో చలికాలంలో ఎందుకు ఎక్కువ వస్తుంది హార్ట్ అటాక్స్ అనేది ఇప్పుడు నేను క్లియర్గా చెప్పబోతున్నాను. సో మెయిన్గా elderly people, already heart problem ఉన్న వాళ్ళు ఈ చలికాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ చలి వలన మన బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో అవి కొద్దిగా కొద్దిగా నేరో అవుతాయి, అంటే ష్రింక్ అవుతాయి అనమాట లైట్గా చలి వలన. సో దానివల్ల ఏంటంటే ఈ బ్లడ్ అనేది సర్క్యులేషన్ కొద్దిగా ప్రెషర్తో అవ్వాల్సి వస్తుంది, స్లో అవుతుంది. సో స్లో అయినందుకు హార్ట్ ఏం చేస్తుంది, దాన్ని బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికని ఎక్కువ ఫోర్స్గా ప్రెషర్ పెడుతుంది. సో బీటింగ్, హార్ట్ బీటింగ్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. సో నార్మల్గా అయ్యే హార్ట్ బీటింగ్ కూడా ఈ వింటర్లో ఆటోమేటిక్గా అది పెరుగుతుంది, ఎందుకంటే సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వడానికి. సో ఆటోమేటిక్గా దానివల్ల బ్లడ్ ప్రెషర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది. సో బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, హార్ట్ మీద ప్రెషర్ పెరుగుతుంది, బీటింగ్ ఎక్కువ అవుతుంది. సో ఆటోమేటిక్గా ఈ బ్లడ్ వెజల్స్ నా నేరో అవ్వడం వలన ఈ బ్లడ్ కూడా ఏమవుతుందంటే కొద్దిగా థిక్ అవుతుంది. సో మిగతా సీజన్తో కంపేర్ చేస్తే వింటర్లో బ్లడ్ కొద్దిగా థిక్ అవుతుంది. సో ఆల్రెడీ ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ బ్లడ్ థిక్ అవడం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి ఆటోమేటిక్గా ఆక్సిజన్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. సో బ్లడ్ థిక్ అవ్వడము అండ్ ఈవెన్ ఇట్లాంటప్పుడు అంటే కొలెస్ట్రాల్ కూడా పెరగడం, ప్లస్ బ్లడ్ క్లాట్ అవ్వడం ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో బ్లడ్ క్లాట్స్ అయ్యాయి అంటే ప్లస్ సర్క్యులేషన్ వెళ్ళి అది హార్ట్లో బ్లాకేజ్ అనేది ఏర్పడుతుంది. సో అందుకని వింటర్ వచ్చింది అంటే పర్టికులర్గా హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అండ్ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, శ్వాస సంబంధించిన ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఈ సీజన్ చాలా డేంజర్. సో వాళ్ళు ఏంటంటే ఈ చల్లగాలికి పర్టికులర్గా ఈవినింగ్స్ కానీ ఎర్లీ మార్నింగ్స్ కానీ బయటికి వెళ్ళకుండా కంపల్సరీ ఇంట్లో ఉండాలి. ఇంట్లో కూడా బాగా అంటే వామ్గా నార్మల్ టెంపరేచర్, రూమ్ టెంపరేచర్ నార్మల్గా ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ కంపల్సరీ వామ్ క్లాత్స్ అంటే మన స్వెటర్స్ కానీ జాకెట్స్, సంథింగ్ మఫ్లర్స్ కానీ మంకీ క్యాప్స్ కానీ ఇలాంటివి కంపల్సరీ వాడాలి. అండ్ రెగ్యులర్గా వాకింగ్ చేయాలి అని మేము చెప్తాం అందరికీ. పర్టికులర్గా ఈ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వాకింగ్ చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి కంట్రోల్ అవుతాయి, బీపీ కూడా నార్మల్గా ఉంటుంది. బట్ అలా అని చెప్పి మామూలుగా ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వెళ్తారు. బట్ ఈ సీజన్లో కంపల్సరీ ఎండ వచ్చిన తర్వాత అంటే సెవెన్ తర్వాతనే, సెవెన్ ఎయిట్ అలా ఎండ వచ్చి కొద్దిగా ఎండ ఎఫెక్ట్ ఉండి కొద్దిగా చల్లదనం తగ్గిపోయి నా కొద్దిగా గోరువెచ్చగా మామూలుగా వాతావరణం వచ్చినప్పుడే వాకింగ్కి వెళ్ళాలి. అది కూడా బట్ మొత్తం కవర్ చేసుకొని, బాడీ మ్యాక్సిమం కవర్ చేసుకొని, ఒకవేళ బాగా చేసిన తర్వాత స్వెట్ వచ్చినప్పుడు కొద్దిగా స్వెటర్ అట్లాంటివి తీసేయచ్చు. బట్ ఈ కంపల్సరీ జాగ్రత్త తీసుకోవాలి.
ఇలా తీసుకోకపోవడం వల్ల ఏంటంటే ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్స్ రావడం కానీ, యాంజినల్ పెయిన్ అంటే అంటే లెఫ్ట్ సైడ్ ఏదైతే యాంజినా పెక్టోరిస్ అంటాం, ఈ పెయిన్ రావడం కానీ, అండ్ ఆటోమేటిక్గా ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. బ్రీతింగ్ కూడా ఏమవుతుందంటే నేరో అయిపోయి మన ఆ శ్వాస నాళాలు కూడా ఈ చలి వల్ల ఏంటంటే కొద్దిగా సంకోచిస్తాయి అనమాట. సో దానివల్ల బ్రీతింగ్ కూడా స్లో అవుతుంది. సో ఆటోమేటిక్గా ఆక్సిజన్ లెవెల్స్ మనం తీసుకునే లంగ్స్కి వెళ్ళడము, దాని నుంచి బ్లడ్ సప్లైలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల బ్రెయిన్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ ఆక్సిజన్ లెవెల్స్ హార్ట్లో తగ్గుతుంది, బ్రెయిన్లో తగ్గుతుంది, టోటల్ బాడీలో కూడా ఆక్సిజన్స్ తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఈ చలికాలము పర్టికులర్గా ఎక్కువ కోల్డ్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళంటే పర్టికులర్ హైదరాబాద్ కానీ ఇలాంటి ప్లేస్లో ఈ చలికాలం చాలా ఎక్కువ ఉంది ఈసారి. సో అలాంటప్పుడు ఏంటంటే ఎండ వచ్చేంత వరకు బయటికి రాకుండా ఇంట్లో యోగా కానీ, మామూలుగా వాకింగ్ కూడా ఇంట్లో ట్రెడ్మిల్ అలాంటివి ఉంటే వాకింగ్ చేసుకోవడం, ఒకవేళ జిమ్కి వెళ్తే కూడా వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఎక్స్పో చలికి ఎక్స్పోజ్ కాకుండా జిమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ట్రెడ్మిల్ చేయడం అలానే చేయొచ్చు. బట్ హెవీ వర్కౌట్ కూడా చేయకూడదు ఈ సీజన్లో, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషను పర్ఫెక్ట్గా ఉండదు కాబట్టి ఎక్కువ స్ట్రెయిన్ అవ్వడము, ఎక్కువ ప్రెషర్ పెట్టడము ఇలాంటివి కూడా చేయకూడదు. అండ్ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ ఉన్నవాళ్ళు అండ్ ఆల్రెడీ వేరే మెడిసిన్స్ వాడేవాళ్ళు, ట్యాబ్లెట్స్ ఇట్లాంటివి వాడేవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. సో మెంటల్ స్ట్రెస్ అనేది మ్యాక్సిమం తగ్గించుకోవాలి. స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే ఈ బ్లడ్ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అవ్వడము, ప్లస్ నిద్ర సరిగా రాకపోవడం, దానివల్ల ఆటోమేటిక్గా బ్లడ్ వెజల్స్ మీద ఎఫెక్ట్ పడడము, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడడము అండ్ హార్ట్ మీద ఎఫెక్ట్ పడడం జరుగుతుంది. సో అందుకని ఈ చలికాలము హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలా కేర్ఫుల్ ఉండాలి. ఫుడ్ కూడా కంపల్సరీ లిక్విడ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు బ్లడ్ థిక్ అవుతుంది కాబట్టి మనం వాటర్ కానీ లిక్విడ్స్ అంటే జ్యూసెస్ ఇట్లాంటివి, అది కూడా వితౌట్ షుగర్, ఐస్ అనేది కానీ ఫ్రిడ్జ్ ఐటమ్స్ ఇట్లాంటివి తగ్గించుకోవాలి. ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళు, స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు ఈ వింటర్ సీజన్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. వీలైనంత వరకు స్మోకింగ్ చాలా తగ్గించాలి. అండ్ ఆల్కహాల్ కూడా మరీ కంపల్సరీ అలవాటు ఉన్న వాళ్ళు చాలా తక్కువ, అది కూడా సోడా కానీ ఇట్లాంటివి వాడకుండా వాటర్తోనే లైట్గా తీసుకోవడం, అలా అలవాటు ఉన్న వాళ్ళు తప్పదన్నప్పుడు అలా చేయాలి. సో ఫుడ్ కూడా ఏంటంటే వీలైనంత వరకు వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటే మంచిది. అండ్ ఈ నాన్ వెజిటేరియన్ కానీ అవుట్ సైడ్ ఫుడ్స్, మైదా సంబంధించినవి, షుగర్ సంబంధించినవి, కూల్ డ్రింక్స్ కానీ ఇలాంటివి మ్యాక్సిమం ఈ వింటర్ సీజన్లో అవాయిడ్ చేయడం చాలా మంచిది. సో చాలామంది అంటే వింటర్ వచ్చిందంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు భయపడడం, ఆక్సిజన్ అంటే ఈ రెస్పిరేటరీ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు ఆయాసం వస్తుందనే భయం అలాంటివి ఉంటుంది. కాబట్టి ముందు నుంచి ఏంటంటే డైట్ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రిడ్జ్ ఐటమ్స్ టోటల్గా అవాయిడ్ చేయాలి. ఈవెన్ కర్డ్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టకుండా మధ్యాహ్నం పూట తినొచ్చు ఎండ ఎక్కువ ఉన్నప్పుడు. ఈవినింగ్స్ అసలు కర్డ్ కానీ ఇలాంటివి మజ్జిగ కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అండ్ ఫ్రూట్స్లో కూడా ఇప్పుడు బనానా కానీ ఇట్లాంటివి ఏవైతే కొన్ని ఫ్రూట్స్ ఉంటాయో అవి కూడా మధ్యాహ్నమే తినాలి. సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, కొద్దిగా ఏజ్ ఉన్న వాళ్ళు ఈవినింగ్స్ చల్లదనంకి అవాయిడ్ చేయాలి, చల్ల ఫుడ్ అవాయిడ్ చేయాలి, లిక్విడ్ డైట్ ఎక్కువ తీసుకోవాలి, ఆకుకూరలు, మంచి ఫ్రూట్స్, దానిమ్మ కానీ ఇట్లాంటివి ఏవైతే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుందో దానిమ్మ, వాటర్ మెలను ఇలాంటివి, నల్ల ద్రాక్ష జ్యూస్ తీసుకోవడం, అది కూడా వితౌట్ షుగర్, ఐస్ సో ఇలాంటివి రెగ్యులర్ తీసుకుంటూ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడా చేయాలి. అండ్ ఎనీ ప్రాబ్లం, ఈవెన్ రెగ్యులర్గా హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, యాంజినా ప్రాబ్లం ఉన్న, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నా, మేము ఇచ్చే హోమియోపతిక్ ట్రీట్మెంట్ వలన ఈవెన్ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ బీటింగ్ ఇంప్రూవ్ అవుతుంది, లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఆస్తమా కానీ, ఈ ఎలర్జీస్, డస్ట్ ఎలర్జీ కానీ, సైనస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏ ఉన్న వాళ్ళు కూడా మా ట్రీట్మెంట్ వలన అసలు వింటర్లో ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా గడిచిపోతుంది. సో హ్యాపీ వింటర్, టెన్షన్ పడకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయండి వింటర్ని. Thank you very much.